Hi hello, this is Saira sisters. మా ఊర్లో సీత్ల పండుగ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం.
ఆంగా హను వెనక ఏమైనా ఉందారా?
భవాని આપણે మస్తు ఇష్టం. આપણે గ్వార భాయిన గ్వార భాయిని ఇష్టం కాబట్టి లుగడియా దేవేను పానీ రేడతాణి ధోగదాందో આપણે పంటానే આપણે గావడి గోదానే આપણે చిన్న పిల్లలేనే పెద్దోళ్ళునే సేన దీవించవు.
ఈ విధంగా మా వాళ్ళు అయితే శీతల పండుగ చేసుకుంటారు.
ఇలా అందరూ సంతోషంగా ఉండాలి.
ఈ శీతల పండుగ ప్రతి సంవత్సరం మనకి జూన్ నెలలోనే విత్తనాలు మొలకెత్తిన తర్వాత ఈ ఫెస్టివల్ని అయితే చేసుకుంటారు.
పిల్లలు, పశువులు, పెద్దలు మీరంతా బాగుండాలని ఈ శీతల పండగ చేసుకుంటారు.
ఎందుకోసం ఎందుకంటే ఆ మొలకెత్తిన గింజలకి మొక్కలకి వాటర్ కావాలి కదా, వర్షాలు పడాలి.
ఈ అమ్మవారు కూడా మనకి అన్ని వరాలు ఇస్తుందని మా వాళ్ళ నమ్మకము. ఎప్పటి నుంచో తరతరాలుగా వస్తుంది కదా, కంపల్సరీగా దీన్ని పాటిస్తారు.
వర్షం బాగా పడాలంటే ఈ లుంగితే దేవుడికి వాటర్ పోసేసి మనకి ఎక్కువగా వర్షాలు పడాలని నమ్ముతారు మా వాళ్ళు.
ప్రతి సంవత్సరం శీతల భవానికి పూజలు అయితే చేస్తారు.
ఇలా అయితే చేస్తారు.
ఎవ్రీ ఇయర్ మనకు విత్తనాలు వేసిన తర్వాత మొక్కలు అయితే మొలకెత్తే సమయంలో ఈ ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ చేసుకుంటారు.
నెక్స్ట్ ఇక్కడ ఏం చేస్తారంటే ఏటపోతుని కట్ చేసిన తర్వాత ఏట ఏటపోతు లోపల ప్రేగు ఉంటుంది కదా, ఆ ప్రేగునైతే ఈ లుంగిడియా దేవుడి నుంచి అటు వెనక మనకి శీతలా భవానీ ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ మా వాళ్ళు ఏం చేస్తారంటే మేకపోతుని కోసిన తర్వాత దాని లోపల ప్రేగు ఉంటుంది కదా, ఆ ప్రేగుని ఈ లుంకిట దేవుడి నుంచి శీతల భవానీ దగ్గరికి పెట్టేస్తారు.
ఆ శీతలా భవానీకి ఈ లుంగిడియా దేవుడికి మధ్యలో ఆ ప్రేగులను అయితే పెట్టేసి ఆ ప్రేగుల మీద నుంచి ప్రతి ఒక్క పశువులు అనేవి దాటాలి. అవి దాటే క్రమంలో వాటి మీద అయితే మనము ఆ వేటపోతు కొంచెం బ్లడ్ దాని పొట్టలో ఉన్న చెత్త ఉంటుంది కదా, దాంతోపాటు మనం ప్రసాదం లాగా తీసుకొచ్చిన గుగ్గిళ్ళు అండ్ ఇక్కడ మా మదర్ ప్రసాదం పెడుతున్నారు చూడండి.
ఇలా అడ్డంగా పెట్టేసిన తర్వాత దీనిపై నుంచి ప్రతి ఒక్క ఆవులైతే దాటాలి. ఇలా ఆవులు దాటే క్రమంలో మనము ఈ ఆవు కడుపులో ఉంటుంది కదా వేస్టేజ్, దాంట్లో కొంచెం బ్లడ్తో ఆ గుగ్గిళ్ళు అవి ఇవి ఉంటాయి తీసుకొస్తారు కదా, అవన్నీ కలిపేసి ప్రతి ఒక్క ఆవు మీద అయితే వేస్తారు.
ఆ ప్రసాదంలో ఆ ప్రసాదంలో అవన్నీ కలిపేసి పశువులు దాటేటప్పుడు ప్రతి ఒక్క పశువు మీద చల్లుతారు. ఆ క్లిప్ అయితే రికార్డ్ చేయలే నేను, కొంచెం లేటుగా వచ్చాను, అంతకు ముందే అయిపోయింది.
ఆవులు, మేకలు ప్రతి ఒక్క దాని మీద అయితే వేస్తారు. ఇలా అయితే ఎవ్రీ ఇయర్ శీతల పండుగ సెలబ్రేట్ చేసుకుంటారు.
నా కోసమని మా మమ్మీ వెయిట్ చేసింది. ఇక ఊర్లో వాళ్ళు చాలామంది వచ్చారు కదా, వాళ్ళు తీసుకొచ్చిన వాటితోటైతే చేసేసారు, అయిపోయింది.
అలా చేసుకోవడం వల్ల పశువులకు కూడా ఏం కాదు అని మా వాళ్ళ నమ్మకము.
సర్లే అని ఇక మేమైతే వచ్చి దేవుడిని చక్కగా
సో ఇలా అయితే చేసుకుంటారు. ఇక్కడైతే నేను మొక్కుకుంటున్నా.
అదే నాని ఆడి ఆడి
మొక్కుకుంటున్నాము, బాగుండాలి మా హెల్త్ అని.
నెక్స్ట్ ఇంకా వస్తుంది కదా, తను మా అమ్మమ్మ.
నెక్స్ట్ ఇక్కడ మా అమ్మమ్మ వచ్చారు.
మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే చాలా దూరంలో ఉంటుంది.
మా అమ్మమ్మ చూడండి, ముసలావిడ అయినా కూడా అంత దూరం నుంచి వచ్చి దేవుడిని అయితే చక్కగా మొక్కుకుంటుంది.
అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చింది.
ఇక్కడ వాటర్ తీసుకొచ్చింది, వాటర్ తీసుకొచ్చి దేవుడి మీద మొక్కేసింది.
ఎందుకంటే ఈ శీతల భవానీని మొక్కుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మనం సంతోషంగా ఉంటాము, మన లైఫ్ మంచిగా ఉంటుంది అని మా వాళ్ళ నమ్మకం కాబట్టి ప్రతి ఒక్కరు పిలుస్తుంది.
మొక్కిన తర్వాత మా అమ్మమ్మ మొక్కుతుంటే మా చిన్నోడిని కూడా మొక్కుకోరానా అని అంటే మా చిన్నోడైతే మొక్కుకోను అని దగ్గర కూడా పోవట్లేదు, వస్తుంది మా అమ్మమ్మ రా అని, కానీ వాడైతే రావట్లేదు.
మేము కొంచెం లేటుగా రావడం వల్ల మిస్ అయింది.
ఏ
మేము కొంచెం ముందు వస్తే మొత్తం రికార్డ్ అయ్యేది.
అలా అయితే చాలామంది ఇట్లా కొంచెం లేటుగా
ఎక్కడ ఎక్కడ ఒకటి రా.
మా మమ్మీ హడావిడి హడావిడి అయిపోయింది.
వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఇది వేరే వాళ్ళు, వాళ్ళు వాళ్ళ వేటపోతుని ఇక్కడ దరదడి ఇప్పిస్తున్నారు.
మేము కూడా రెడీ అయ్యి వద్దాం అనుకున్నాం, కాకపోతే టైం లేదు. వాళ్ళ అయిపోయింది అని అలాగే వచ్చేసాము మేము.
కానీ ఆ బగ్రా అయితే దరదడి తీసుకోవట్లేదు వేటపోతు మాత్రం.
ఇక్కడైతే ఇది వేరే
ఏటపోతు వాళ్ళు ఏటలాగా వచ్చి ఇక్కడ కోస్తున్నారు.
నెక్స్ట్ ఇట్లా కోళ్ళను కోసుకునేటోళ్ళు కోడిని కోసుకుంటారు, ఏటపోతును కోసేటోళ్ళు ఏటపోతును కోసుకుంటారు.
అది వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంది.
ఇలా ఎవ్రీ ఇయర్ జూన్ నెలలో కంపల్సరిగా సీత్ల పండుగ అనేది చేసుకుంటారు.
మా వాళ్ళు దరదడి తీసుకోవడం అంటారు, అదైతే దరదడి తీసుకోవట్లేదు. చాలా భయపడుతున్నారు బట్ లాస్ట్కి అయితే దరదడి తీసుకుంది.
అది మా వాళ్ళ ఆనవాయితీ. ఇక్కడైతే ఈ దేవుణ్ణి అందరు అంటున్నారు ఖచ్చితంగా దరదడి తీసుకోవాలి, లేకపోతే నెక్స్ట్ ఇయర్ మేమైతే కట్ చేయమని అంటున్నారు.
అప్పుడైతే కట్ చేసేసారు. ఇలా అయితే అందరు కలిసి ఎలాగైనా దరదడి తీసుకోవాలి, లేకపోతే ఇంకోసారి కట్ చేయరు మాకు దరదడి అంటున్నారు.
అలా కంప్లీట్ అయిపోయింది. మా పిన్ని అయితే ఒక ఫోటో దిగుదాం అంటుంటే సర్లే అని ఒక ఫోటోకి అయితే పోజ్ ఇచ్చాము.
ఫుల్
ఫోటో దిగుదాం అనగానే మా వాళ్ళందరూ చూడండి ఎంత చక్కగా ఆర్డర్లో నిల్చున్నారు.
చేశారు.
అలా అయితే ఫోటోకి మంచిగా పోజ్ ఇచ్చారు. ఇక్కడ గ్రీన్ కలర్ శారీ పట్టుకున్నాము నా మా నానమ్మ.
నెక్స్ట్ ఏటపోతు కోసేసిన తర్వాత పెట్టేస్తున్నారు.
నెక్స్ట్ ఏముంది, బగరా కోసేసారు, పోగులు అయితే పెట్టేశారు. ఇక్కడ మా డాడీ మా బాబాయ్ వాళ్ళందరూ కలిసి మంచిగా పోగులు అయితే పెట్టేస్తున్నారు.
మా ఊర్లో మొత్తం సెవెన్ నైన్ టీమ్స్ లాగా ఉంటాయి.
ఇక్కడ మా తాతయ్య కోడిని కోస్తున్నాడు, మా అమ్మమ్మ వాళ్ళ హస్బెండ్ మా తాత.
ఇది ఏటపోతు. నెక్స్ట్ ఇక్కడ మా తాతయ్య.
Bye, please like my videos.
bye.